పెంచికలపేట గ్రామ ప్రజలకు నా యొక్క విన్నపములు. గతంలో సర్పంచ్గా ఎన్నో పనులు చేసి ఉన్నాను గనక బొడ్రాయి కానీ, మార్కెట్ కానీ, బతుకమ్మ ఆడపడుచులు ఆడడానికి వారి ఇబ్బందులు పడుతున్నది చూసి ఒక స్థలం ఏర్పాటు చేసి 1 లక్ష రూపాయలు కనుక ఖర్చు పెట్టి దాన్ని లైట్లు పెట్టి, విగ్రహాలు పెట్టి, బొడ్రాయి పెట్టి, పోషమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, పాజేరు కట్ట శుభ్రం చేయుట, ఎస్సీ కాలనీలో పైప్ లైన్ నీరు, అప్పుడు నీరు రాకపోయేది, ఎస్సీ కాలనీలో పైప్ లైన్ వేసుట, బీసీ కాలనీ పద్మశాలివాడలో నీళ్లు రాకపోవడం సపరేట్ మోటార్ పైప్ లైన్ వేసి వారికి నీళ్ల సరఫరా చేయడం జరిగింది. గత 2019లో ఎంపీటీసీగా నిలబడి ఎకరం భూమిని కూడా అమ్ముకొని నేను ఓడిపోవడం జరిగింది. అందుకొరకే నేను ఇప్పుడు ప్రజలందరూ నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను కష్టంలో ఉన్న డబ్బు అనేది చూడకండి, డబ్బు ముఖ్యం కాదు, మనిషి ముఖ్యం. ఇక్కడ చేసే పని ఎవరు చేస్తారనేది మీ మనసులో ఉండాలి. ఎవరైతే మాకు దగ్గర పిలిస్తే పలుకుతాడో అది మీరు ఆలోచించుకోవాలి. మీరు మీ ఓటుని 5 సంవత్సరాలు మీరు ఓటుని కనుక డబ్బున్న వారికి కనుక వేసినట్టయితే మీరు బానిసలుగా బతకడం జరుగుతుంది. కనుక మీ అమూల్యమైన ఓటును పేదవాడినైనా మందపల్లి మరియా ప్రసాద్ గారులను అత్యధిక మెజార్టీలో కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలని నా యొక్క ప్రార్థన.
గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక వందనాలు. నాకు అత్యంత కత్తెర గుర్తుకు నాకు అత్యంత మెజార్టీతో ఓటు వేస్తారని నేను ఎంతగానో మీ అందరికీ ప్రార్థన చేస్తాను. మనకు కావాల్సిన పనులన్నీ చేస్తాం. మమ్మల్ని ముందుకు సాగించమని కత్తెర గుర్తుకు ఓటు వేయమని. కత్తెర గుర్తుకే జై.
కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే.
జై.
కత్తెర గుర్తుకే.